చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మా పిల్లలు, మమ్మీ న్యూడిల్స్ చెయ్యు, న్యూడిల్స్ చెయ్యు, లేకపోతే బయటైనా తిందామని. అమ్మో బయట తింటామా అసలే, మనకు వచ్చిన రెసిపీయే కాబట్టి సరేలే చేసిస్తా అని చెప్పేసి ఈరోజు దానికి టైం తీసుకున్నాను. సో న్యూడిల్స్ ఈజీనే అయిపోతాయి, కానీ బయట అన్ని మసాలాస్ వాటితో ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఎందుకో అంత బాగుండదు అనేసి సరే బయట వద్దులే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా అని చెప్పాను మా పిల్లలకి. సో నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ న్యూడిల్స్ మనకు బయటనే రెడీమేడ్గా దొరుకుతాయి కదా న్యూడిల్స్. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో ఇప్పుడు క్యారెట్, పొటాటో ఉంది కానీ వేయలేదు. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి నేను న్యూడిల్స్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అట్లాగే ఎగ్స్ కూడా ఇంపార్టెంటే వీటికి. సో చూడండి న్యూడిల్స్ మంచిగా బాయిల్డ్ అయ్యాయి. మనం న్యూడిల్స్ బాయిల్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఆనియన్ చెప్పాను కదా, ఆనియన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. మనం ఫస్ట్ ఆ పీల్ తీసిన తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. సో నేను ఇవన్నీ వాష్ చేసి మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. అంటే మంచిగా ఫ్రై చేసుకొని ఎగ్స్ అవి మనం పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. సో ఆయిల్ ఎక్కువ పట్టిద్ది కదా, నేను అందుకే కొంచెం కొంచెం యూజ్ చేస్తాను ఆయిల్. కొంచెం ఆయిల్ వేసేసి ఆ 2 ఎగ్స్ మంచిగా ఫ్రై చేశాను. మంచిగా బ్రౌన్ వచ్చేంత వరకు ఎగ్ అలా ఫ్రై చేసేసి ఆ ఎగ్ మొత్తం తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఎగ్లో కూడా మనం కారం వేసుకోవచ్చు, లేకపోతే మనం న్యూడిల్స్లో కూడా డైరెక్ట్ కారం వేయచ్చు. సో నేను కొంచెం ఎగ్లో వేసి ఆ తర్వాత న్యూడిల్స్లో కూడా వేసాను. ఎక్కువ spicy కాకుండా తక్కువ spicy గా చేశాను, ఎందుకంటే ఎక్కువ spicy అయితే పిల్లలు తినలేరు కదా. సో అలా అని నేను ఎప్పుడు ఎక్కువ ప్రిఫర్ చేసేది కొంచెం spicy కి ఎక్కువ కాకుండా తక్కువనే చేస్తాను. అలా అని మరీ తక్కువ ఏం పెట్టను, కొంచెం ఓకే వాళ్ళు తినేలాగా చేస్తా. సో అలా ఇవన్నీ మనం కట్ చేసుకున్నవి ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి బ్రౌన్ వచ్చేంత వరకు. అలా ఫ్రై అయిన తర్వాత మనం ఎగ్ ఫస్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి. న్యూడిల్స్ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ న్యూడిల్స్ వేయాలి. ఇవి మంచిగా బ్రౌన్ వచ్చేంత వరకు కనిపిస్తుంది కదా, అలా దగ్గరకు అవ్వాలి. ఆ తర్వాత అందులో న్యూడిల్స్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం మన ఇంట్లో సాసెస్ ఏమైనా green chilli sauce, red chilli sauce, soya sauce అయితే అస్సలు యూజ్ చేయొద్దు. బట్ ఎప్పుడో ఒకసారి అలా యూజ్ చేస్తే మంచిది కాదు, బట్ టేస్టీ కోసం యూజ్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ సాసెస్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మంచిగా న్యూడిల్స్ ఫ్రై చేసుకున్నాం. ఆ తర్వాత ఎగ్ కూడా యాడ్ చేశాను. ఎగ్ యాడ్ చేసిన తర్వాత చూడండి ఎంత spicy గా కనిపిస్తుందో, వావ్ ఎమ్మీ ఎమ్మీగా ఉంది. సో ఈవినింగ్ వర్షం పడడం వల్ల ఇలా వేడి వేడిగా మా పిల్లల కోసం ఎగ్ న్యూడిల్స్ ప్రిపేర్ చేసి ఇచ్చాను. పిల్లల కోసం అంటున్నా కానీ మేము తినకుండా ఊరుకుంటామా, అందరి కోసం చేసాము, అందరు తిన్నారు. చాలా టేస్టీగా చాలా బాగుంది. వీడియో మొత్తం చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Thank you for watching.